Swamiye Saranam Ayyappa. అయ్యప్ప స్వామి దివ్యత, ధైర్యం మరియు భక్తికి పూర్తిగా నిలిచిన అద్భుతమైన కథలను తెలుసుకుందాం. ఈరోజు అయ్యప్ప స్వామి మరియు పులిపాలు కథ గురించి మాట్లాడుకుందాం. పండాల రాజ్యంలో అప్పటి రాజుకు సంతానం లేకపోవడం వల్ల ఆయన కొండలు మరియు దేవాలయాలకు వెళ్ళి ప్రార్థన చేసేవాడు. ఒకసారి ఆయన పురుషుడైన బాలుడిని దత్తత తీసుకున్నాడు. ఈ బాలుడే అయ్యప్ప. అయ్యప్ప స్వామి బాల్యంలోనే చాలా తెలివిగా మరియు ధైర్యంగా ఉండేవాడు. ఒకరోజు రాజమహర్షి అయిన రాణి తన స్వార్థం కోసం రాజును అజ్ఞానంలోకి నెట్టింది. ఆమె రాజు నుండి అయ్యప్ప స్వామిని తొలగించాలనుకుంది. అందుకు ఒక అవకాశం కోసం చూస్తూ రాణి తనకు పులిపాలు కావాలని ఆజ్ఞాపించింది. ఈ కఠినమైన కోరికను నెరవేర్చేందుకు సాధ్యం కాకపోతే అయ్యప్పను దూరం చేయాలనుకుంది. అప్పుడు అయ్యప్ప స్వామి పులిపాలు తెచ్చేందుకు అరణ్యానికి బయలుదేరాడు. ఆ దారిలో ఆయన తన భక్తి శక్తులతో పులులను శాంతిపరిచి వారి సహకారంతో మహల్కి తిరిగి వచ్చాడు. ఆయన పులులపై తిరిగి రావడం చూసి రాజమహర్షి తన తప్పు తెలుసుకుంది. ఈ కథ ద్వారా అయ్యప్ప స్వామి ధైర్యం మరియు దివ్యత మనకు స్పష్టమవుతుంది. ఆయన భక్తుల ఆశ్రయం, ధర్మ నిలయం. స్వామియే శరణమయ్యప్ప.